హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చండి. మీ లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి లైక్ కూడా ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను అనమాట నేను. ఇంకా లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది, అలాగే వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ వీడియోకైతే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లక్కోడిని చాలామంది చాలా ఇష్టంగా ముద్దుగా మాట్లాడుతున్నారు. చాలా thanks అండి అందరికీ కూడా. చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు. మన వీడియోస్ కూడా ఈ మధ్య కొంచెం వెళ్తున్నాయి అన్నమాట, ముందుకెళ్తున్నాయి. వ్యూస్ కూడా కొంచెం పర్వాలేదు, ఇంతకు ముందు మీద బాగానే వస్తున్నాయి, లైక్స్ కూడా బాగా వస్తున్నాయి అనమాట. చాలా చాలా thanks అండి. ఇదంతా కూడా మీరు సపోర్ట్ చేయడం వల్లే. చాలా thanks అండి అందరికీ కూడా. ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఎప్పుడుదంటే గురువారం తీసిన వీడియో అనమాట. ఇంకా ఆ రోజు మొత్తం ఇల్లు క్లీనింగ్ పనులు అయితే చాలా ఉన్నాయండి. ముందు రోజు నేను ఇల్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. ముందు రెండు గదులు క్లీన్ చేసేసుకున్నాను బుధవారం. ఇంకా గురువారం వచ్చేసి వంటగది, హాలు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ రోజు పిల్లలతో పాటు మాకు కూడా వంట చేసేసుకున్నాము. ఎప్పుడు అంతే అండి, పిల్లలతో పాటు మాకు కూడా వంట చేసేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఆ టైంకే తింటారు, మేము ఆ టైంకే తింటాము. ఎప్పుడో ఉదయం వండే పెట్టేసిన అన్నం వాళ్ళకి పెట్టి మేము తర్వాత వేడివేడిగా వండి అస్సలు తినబుద్ధి కాదండి. పిల్లలకి ఎలా పెట్టామో మనం కూడా అలాగే తినాలి అని చెప్పి ఉదయమే వండేసుకుంటాం అనమాట. ఇంకా ఇద్దరమే కదా, తర్వాత మళ్ళీ విడిగా ఎందుకు వండుకోవడం అని చెప్పి పిల్లలతో పాటే ఇంకా మాకు కూడా వండేస్తాను. ఎప్పుడైనా వండాలి అంటే కర్రీ వండుకుంటాను అనమాట. కూర వండుకుంటామండి. పిల్లలకి ఉదయం ఎప్పుడైనా వాళ్ళు తినని కూర అంటే ఫస్ట్ వాళ్ళకి ఏ బంగాళదుంప ఇంకొకటి ఇంకొకటి వండేస్తాను అనమాట. వాళ్ళకి మట్టికి వండేస్తాను, తర్వాత మేము వండుకుంటామన్నమాట. ఇంకా నలుగురం పిల్లలు కూడా తినే కూర అయితే ఒకసారి నలుగురికి ఒకసారి వండేస్తాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈవేళ అయితే ఇంకా పని ఉంది కదా, అందుకని సాంబార్ అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో ఉండే కూరగాయలతోనే సింపుల్గా సాంబార్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అన్నంతో పాటు పప్పు కూడా పెట్టేసుకున్నాను. పప్పు ఉడికిన తర్వాత ఈలోపు ఇంట్లో వంకాయ, టమాటా, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయన్నమాట. చిలకడదుంప అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ వేసేసుకొని పోపు వేసేసుకుని వేగిన తర్వాత కూరగాయలన్నీ మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేసుకొని ఇంకా దాంట్లో మనం ఉడికించుకున్న పప్పు కూడా వేసేసుకొని ఇంకా సాంబార్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంట్లోనే చేసుకునేదాన్నండి సాంబార్ పౌడర్, అయిపోయిందనమాట. అందుకని చెప్పి ప్యాకెట్ బయట తెప్పించాను. ఇంకా సాంబార్లోకి కంపల్సరీ ఇంగువ కంపల్సరీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఇంకా పోపులో వేసుకోవాలి, నేను మర్చిపోయాను, అందుకని చెప్పి ఇంకా మరుగుతున్నప్పుడు వేసాను అనమాట. సాంబార్ అయితే ఆల్మోస్ట్ మరుగుతుంది. నేనైతే తాలింపులో వేయనండి కరివేపాకు, ఎక్కువ సాంబార్ మరుగుతున్నప్పుడు వేస్తాను కరివేపాకు. టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అనమాట, కరివేపాకు స్మెల్ బాగుంటుంది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత మా ఆయనకి పాలు ఇచ్చేసి నేను కూడా కాఫీ కలిపేసుకున్నాను. ఇంకా నేను కాఫీ కలిపేసుకుని వంటగది సర్దుతున్నాను అనమాట. వంటగదిలో సామాన్లన్నీ బయట పెట్టేసి కబోర్డ్స్ అవి సర్దుతున్నానండి. మాకు మెయిన్ వచ్చేసి ఎక్కడ పని ఎక్కువ అవుతుంది అంటే కబోర్డ్స్, చాలా కబోర్డ్స్ ఉంటాయండి. అవి కూడా బాగా పెద్ద పెద్దవి ఉంటాయి. అందుకని చెప్పి అక్కడే టైం ఎక్కువ టైం అయిపోతుంది. ఇంకా మా ఆయన అయితే ఇవాళ బయట నుంచే తెప్పించేసాను టిఫిను. ఆయన అయితే గురువారం కదా ఇవాళ గుడికి వెళ్ళొచ్చేసారు, బాబాగారి గుడికి వెళ్ళొచ్చేసారనమాట. ఇంకా బాబాగారి గుడికి ప్రతి వారం ఏదో ఒక ప్రసాదం పట్టుకుని వెళ్తారండి. ఇంకా ఇవాళ ఇంట్లో చేయడానికి కుదరదని చెప్పి బయట పట్టుకెళ్ళిపోమన్నాను. బ్రెడ్ ప్యాకెట్ అయితే పట్టుకెళ్ళిపోయారు. ఇంకా ఆయన గుడికి వెళ్ళి వస్తూ వస్తూ టిఫిన్ కూడా తెచ్చిస్తారనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదండి, ఇంకా వద్దులే అని చెప్పాను. టిఫిన్ చేయకుండా ఎలాగో పని చేసుకుంటామని చెప్పి ఇడ్లీ తెచ్చారనమాట. ఇంకా ఆయన అయితే నాకు పక్కకు తీసేసి ఆయన అయితే తినేశారు. నేనైతే కబోర్డ్స్ అవి సర్దుకుంటున్నాను. నాకు కొంచెం హెల్ప్ చేద్దరుగానంటే బయటికి వెళ్ళే పని ఉంది, వచ్చాక చేస్తానని చెప్పి వచ్చిన తర్వాత నాకు పైన సన్సెట్ ఉంటుంది కదా, అలాంటివి ఎత్తులో ఉండేవి బల్లలు లాంటివి సన్సైడ్లు లాంటివి ఆయనే దులుపుతూ ఉంటారనమాట. అవి హెల్ప్ చేస్తారండి. కింద ఉన్నాయే మట్టికి అన్నీ నేనే చేసుకుంటాను. ఇంకా ఆయన అయితే పైన వంటగదిలో పైన బల్లంతా క్లీన్ చేసేసి కిందకి దిగిపోయారనమాట. ఇంక నేను కూడా వంటగది అంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేద్దాం కదా అని చెప్పి అప్పడాలు అయితే వేపుతున్నాను. సాంబార్ పెట్టాను కదా, అప్పడాలు అయితే కంపల్సరీ అనమాట. పిండొడియాలండి ఇవి. ఈ సంవత్సరం పెట్టుకోలేదు కానీ నిరుడు పెట్టుకున్నాం అనమాట పిండొడియాలు. ఈ సంవత్సరం పెట్టుకుందామంటే ఈ ఎండలకి బయటికి అసలు రాలేకపోయామన్నమాట. నిరుడు కాసాయి కానీ ఈ సంవత్సరం ఎందుకో ఎండగా అనిపించి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు పిండొడియాల దగ్గర. ఇంకా అక్కడ వచ్చేసి నాకు ఆకలిస్తుంది. మా లక్కోడు వదిలేసిన బిస్కెట్స్ ఉంటే అవి తినేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట బిస్కెట్స్. ఎప్పుడైనా ఒక్కొక్క ప్యాకెట్ తీసేసుకుంటుందండి. 2 బిస్కెట్లు తీసేస్తే వద్దంటది, నాకు ప్యాకెటే కావాలని చెప్తుంది. అందుకని చెప్పి ప్యాకెట్ అయితే ఇచ్చేస్తుంటాను. దాంట్లో 2-3 బిస్కెట్లు తినేసి అలా పాడేస్తుంటుంది అనమాట. ఇంక వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి అవన్నీ ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను, మెత్తబడిపోతాయి అని చెప్పి. ఇంకా అవి ఇలా నాకు ఆకలేసే టైంలో తీసుకుని తినేస్తూ ఉంటాను. ఇంకా మేమైతే భోజనానికి కూర్చున్నాం అనమాట. ఇంక భోజనం తినేసి హాల్ కంప్లీట్ చేయాలి. సాయంత్రం పిల్లలు వచ్చే టైం కల్లా హాల్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా ప్లస్ ఏంటంటే హాల్లో కబోర్డ్స్కి అద్దాలు ఉండడం వల్ల పెద్ద బూజులు దుమ్ములు కింద ఉండవండి. అందుకని చెప్పి కబోర్డ్స్ నీట్గానే ఉంటాయి. వంటగది కబోర్డ్స్ అంటే మనం అస్తమాను వాడుతూ ఉంటాం కదా, తీస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పి కొంచెం బాగోలేదని చెప్పి పేపర్స్ అన్నీ మార్చేసి వంటగది కబోర్డే నీట్గా శుభ్రంగా సర్దుకున్నాను. నాకు చాలా ఓసిడి అని చెప్పాలి. అక్క మీరు పనులు ఎలా చేసుకుంటారు, పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఇల్లు నీట్గా ఎలా ఉంచుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నాకు మెయిన్ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటానండి పని. ఇంకా ఎప్పుడైనా పిల్లలు తీస్తూ ఉంటారు. పిల్లలు అల్లరి చేస్తేనే కదండి ఇల్లు మనకి చాలా బాగుంటుంది. అంతేగాని సైలెంట్గా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చూడండి మనకు అసలు తొయ్యదనమాట. నాకు లక్కోడు ఫస్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అసలు ఇంట్లో ఏ పని చేయబుద్ధేసేది కాదు. ఇంట్లో అంతా సైలెంట్గా ఉన్నట్టు ఇలాగ అలాగా అనిపించేది. మా వాడు ఫస్ట్ స్కూల్కి వెళ్ళే టైంలో కూడా అలాగే అనిపించేది.
అల్లరి చేస్తారు, కానీ మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా పిల్లలు ఎప్పుడైనా మనకి వస్తువులు, ఇంట్లో పిల్లలు ఉంటే వస్తువులు అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటారు, కానీ ఎక్కడివక్కడ పెట్టుకుంటూ మనం వెనకాల వెనకాల చేసుకుంటూ వెళ్ళామనుకోండి అంత అనిపించదు. కానీ వాళ్ళకి కూడా చెప్తూ ఉండాలన్నమాట, తీయకండి అమ్మ, ఇలా తీయకండి, అలా పెట్టుకోవాలి, ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టుకోవాలని చెప్పి. చిన్నపిల్లలకి కాదు కానీ మనకి మా వాడు ఉన్నాడు అనుకోండి, మా లక్కోడైతే ఇంకా చిన్నపిల్లలు కాబట్టి విందు, మా వాడు ఉన్నాడు అనుకోండి వాడికి చెప్తూ ఉంటానన్నమాట, ఇలా ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెడుతూ ఉండాలి అని చెప్పి వాడికైతే కొంచెం చెప్తూ ఉంటాను. వాడు వాళ్ళ చెల్లి తీసినా కానీ వాడైతే సర్దుతూ ఉంటాడనమాట. ఇంకా కింద ఏమైనా గత్తర చేసినా అదంతా క్లీన్ చేస్తూ ఉంటాడు. అలా కొంచెం పిల్లలకి చెప్పుకుంటే వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుంటూ, కొంచెం పెద్దవాళ్ళు అయితే అర్థం చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. మనకి కూడా హెల్ప్ చేయడం, అలాగే ఇంట్లో పనుల్లో హెల్ప్ చేయడం అది నేర్పుతూ ఉండాలండి పిల్లలకి. ఇంకా ఇల్లు నీట్గా ఉంచే విషయంలో అయితే నాకు కింద మరక పడినా చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇల్లు డైలీ తడిగుడ్లు అయితే ఏం పెట్టనండి, వారానికి 2 టైమ్స్ పెడతానమాట. సండే నైట్ పెట్టుకుంటాను, ఎందుకంటే నాన్ వెజ్ తింటాం కదా, మళ్ళీ సోమవారం వారం కాబట్టి మాకు ఇంకా మా హస్బెండ్ అది శివాలయానికి అది వెళ్తూ ఉంటారని ఇంకా సండే నాన్ వెజ్ తింటాం కాబట్టి పిల్లలు పడుకున్న తర్వాత నేను మొత్తం హాల్ మట్టుకే పెట్టుకుంటాను. మేము రూమ్స్లోకి బెడ్రూమ్లోకి అంతగా పగల టైంలో వెళ్ళమండి, నైట్ టైం పడుకునే టైంలోనే వెళ్తామన్నమాట. మ్యాక్సిమం ఎక్కువ వాడేది హాల్లోనే కూర్చుంటాము. ఇంకా వంటగదిలో పని ఉంటే వంటగదిలో చూసుకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అలా హాల్లో కూర్చుని మా హస్బెండ్ నేను మాట్లాడుకుంటూ అలా టైంపాస్ అయితే హాల్లోనే ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం చిరాకు అవ్వడం కూడా హాల్లోనే అవుతుంది. బెడ్రూమ్స్ అయితే అస్సలు చిరాకుగా ఉండవు అనమాట, చాలా నీట్గా ఉంటాయి. అందుకని చెప్పి ఎప్పుడైనా చిరాకుగా ఉంటే హాల్ మట్టుకి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మెయిన్ క్లీన్ చేసుకునేది సండే నైట్ టైం క్లీన్ చేసుకుంటాను. ఇంకా గురువారం మార్నింగ్ క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా నైట్ బుధవారం నైట్ గ్యాస్ అది క్లీన్ చేసేసుకుంటాను, మొత్తం అంతా తోమేసి పెట్టుకుంటాను. ఇంకా గురువారం ఉదయం లేచిన వెంటనే ముందు ఇల్లు తడిగుడ్డ అది పెట్టేసుకుంటాను అనమాట. లోపలంతా తడిగుడ్లు అవి పెట్టేసుకుంటాను, పిల్లలు లేవకుండా పెట్టుకుంటాను. మళ్ళీ లేచారంటే అటు ఇటు తిరుగుతూ మచ్చలు అవి పడిపోతాయని చెప్పి అసలు కాలు అడుగులు కూడా నాకు చాలా గచ్చు చాలా నీట్గా కనిపిస్తూ ఉండాలి. ఆ ఓసిడి ఎక్కువ మూలనే ఇల్లు కొంచెం నీట్గా ఉంటుందండి. అందుకే నీట్గా ఉంటుంది నీట్గా ఉంటుంది అంటారు కదా. ఇంకా మా ఆయన అయితే నీకు ఆచారం బాగా ఎక్కువైపోయింది, నన్ను తినేస్తున్నావు పట్టుకొని చెప్పి అంటూ తిడుతూ ఉంటారనమాట. ఎందుకంటే చిన్న టీ మరక పడినా దాన్ని కొంచెం తడిగుడ్డ పెట్టి తుడిచేస్తూ ఉంటానన్నమాట ఎక్కడికక్కడ. ఇంకా మా హస్బెండ్ దేంట్లోకైనా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఇంకా కిటికీలు అయితే దులుపుతున్నారు. ఇంక నేను వంటగది అంతా క్లీన్ చేసుకున్నాను కదా ఒకదాన్నే అని చెప్పి ఇంక నేనైతే టీవీ ఇవన్నీ కిందవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నేను మొత్తం కిటికీలు దులుపుతానని చెప్పి కిటికీలు అయితే దులుపుతున్నారు. ఆయన దులిపినా నాకు మళ్ళీ నచ్చదనమాట, వెనకాలే వెళ్ళి నేను మళ్ళీ దులుపుకుంటాను. నేను ఎంత దులిపినా అనవసరం, నువ్వు మళ్ళీ వెళ్ళి చేసుకుంటావని చెప్తారు. నాకులా ఎంతమంది ఉంటారు కామెంట్ చేయండి. నేను ఒక పక్క దులుపుతుంటే ఇంకో పక్క సాలీళ్ళు పైకి ఎక్కేస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ గూజులు పట్టేస్తాయిరా నాయనా అని చెప్పి వాటిని కిందకి తోస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా నా పని అంతా కంప్లీట్ అయ్యే టైంకి లక్కోడు కూడా వచ్చేసాడనమాట. ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇంకా తడి బట్టలు పెట్టుకోవాలి. ఇంకా మర్నాడు శుక్రవారం కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. దులిపిన రోజు హాల్ అంతా మొత్తం లోపలంతా దులిపిన రోజు తడిగుడ్లో పెట్టేస్తానండి. ఎందుకంటే మనం నడుస్తున్నప్పుడు కాళ్ళకి నల్లగా అంటుకుంటూ ఉంటుంది అనమాట, చాలా చిరాగ్గా అనిపిస్తుంది అలా చూస్తే. అందుకని చెప్పి మొత్తం కంప్లీట్ లోపలంతా కంప్లీట్ అయిపోయినప్పటికీ ఆ రోజు సాయంత్రమే తడిబట్టలు పెట్టేస్తాను, నీట్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత టీ తాగేసి బయట పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. బయట అంతా వాకిళ్ళంతా తుడిచేసి లక్కోడిని అయితే స్నానం చేపించేసి పక్కన వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అనమాట, కేక్ కటింగ్కి పిలిచారు, అక్కడికైతే పంపాను అనమాట. అక్కడ దిగబెట్టేసి నేనైతే వచ్చేసి తడిబట్టలు పెట్టేసుకున్నాను. అది వచ్చేలోపు లోపలంతా తడిబట్టలు పెట్టేసుకోవచ్చు, ఆరిపోతుందని చెప్పి ఫ్యాన్లు వేసేసి తడిబట్టలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా కొంచెం నీట్గా ఉంటుంది కదా పిల్లలు వచ్చే టైంకి. మా వాడైతే వచ్చి ప్రైవేట్కి అయితే వెళ్ళిపోయాడండి. వాడిని తీసుకుని మా హస్బెండ్ వెళ్ళిపోయారు. ఇంకా అలా లైన్ చూసుకుని వస్తూ వస్తూ మళ్ళీ తీసుకొస్తారనమాట ప్రైవేట్ దగ్గర నుంచి. ఇంకా మా హస్బెండ్ ఏం చేస్తారు ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ వీడియోలో చెప్తాను. ఇంకా లోపలంతా తడి బట్టలు పెట్టేసుకున్న తర్వాత సామాన్లు అయితే ఉన్నాయండి. పిల్లల లంచ్ బాక్సులు కూడా తెచ్చేసారు కదా. ఇంకా మధ్యాహ్నం మేము తినేసిన తర్వాత కూడా సామాన్లు అయితే ఏం తోమలేదు. తిన్న వెంటనే హాల్ అది క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాము. పిల్లలు వచ్చే టైంకి మొత్తం పనంతా కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాం, కానీ అవ్వలేదన్నమాట. టైం అయితే లేట్ అయిపోయింది. ఇంకా లక్కోడైతే ఇంకా రాలేదు. నా సామాన్లు అన్నీ తోమేశాక వస్తుందేమో మరి. ఇంకా అక్కడ కేక్ కటింగ్ అవ్వి ఉండదు. ఇంకా నేనైతే సామాన్లు తోమేశాక రాకపోతే వెళ్ళి తీసుకొస్తానమాట. ఇంకా ఇక్కడ సామాన్లు తోమడం అయిపోయిన తర్వాత డిన్నర్కి అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి చపాతీ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా నా మార్నింగ్ టు ఈవినింగ్ పనులు ఉన్నప్పుడు రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. టకటకా చేసుకుంటూ వెళ్తాను. పిల్లలు వచ్చే టైంకి పనులన్నీ కంప్లీట్ చేసుకోకపోతే అస్సలు కుదరదనమాట, పనులు అయితే అవ్వవు. ఇంకా మధ్యలో ఒక్కొక్కసారి పనులు మానుకుని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఏ రోజు వీడియో ఆ రోజే అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాంగ్స్ అంటే కుదరదు కానీ షార్ట్స్ ఈజీగానే పెట్టేసుకుంటాను. లాంగ్ వీడియో మట్టుకి పిల్లలు పడుకున్న తర్వాత నైట్ టైము ఎడిట్ చేసుకుని వాయిస్ ఇచ్చుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కోడైతే వచ్చేసింది. వాళ్ళైతే మా తోటికోడలి పిల్లలండి, వాళ్ళ అన్నయ్యలతో కలిసి వచ్చేసింది. మా వాడైతే ప్రైవేట్కి వెళ్ళాడు కదా, వెళ్ళలేదనమాట బర్త్డే పార్టీకి. ఇంకా వాళ్ళ అన్నయ్యలతో మా తోటికోడలి పిల్లలతో వెళ్ళి వచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళతో ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళు పుస్తకాలు తీశారని చెప్పి నిజంగా గోవాలో చేసిందండి, మామూలుగా చేయలేదన్నమాట. నా బుక్స్ ఇవి, నా బ్యాగ్ ఎందుకు ముట్టుకున్నారు, నా పెన్సిల్ ఎందుకు ముట్టుకున్నారని చెప్పి కేకలు కేకలు వేసింది. అబ్బో భలే చేస్తుంది, అస్సలు ముట్టుకోనివ్వట్లేదని చెప్పి మా తోటికోడలు అంటుంది అనమాట. ఇలాగే ఉండాలని చెప్పి అంటుంది. నిజమే కదండి, ఆడపిల్లలు ఇలాగే ఉండాలి, పులిలా ఉండాలన్నమాట. మా చిరుత పులి, చిన్న చిరుత పులి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.